Hi, hello, welcome to hashtag. నా పేరు zakir. మనం ఇక్కడ ఒక పత్రిక క్లిప్ చూస్తున్నాం, క్లిప్పింగ్ చూస్తున్నాం. దీనికి సంబంధించి ఏంటంటే ముఖ్యమంత్రికి మద్దతు ఏది అనేది క్యాప్షన్. దీంట్లో వాళ్ళు ఒక 12 పాయింట్స్, 12-13 పాయింట్స్ వాళ్ళు మెన్షన్ చేశారు. కానీ అందులో ఒక 2-3 అంశాలు తప్ప మిగతావన్నీ దాదాపుగా నిజమేనేమో అనే విధంగా మనకు కనిపిస్తున్నాయి. ఒకటి, తిట్లతో విరుచుకుపడుతున్న ప్రత్యర్థులు, ఇది వాస్తవమే. ఎవరు ప్రత్యర్థులు? Either BRS are BJP. ఈ రెండు పార్టీలు కూడా, రెండు ప్రతిపక్ష పార్టీలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని పెద్ద ఎత్తున విరుచుకుపడుతున్నమాట నిజం. అండ్ నెక్స్ట్, దీన్ని తిప్పికొట్టడంలో మంత్రుల ఉదాసీనత అని కూడా వాళ్ళు రాశారు. ఇది కూడా నిజం. ముఖ్యమంత్రిగా గతంలో మనం ఒకసారి ఎట్ ఏ గ్లాన్స్ మనం చూడదలుచుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో అండ్ ఆ తర్వాత KCR, అంటే కంబైన్డ్ ఏపీలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత KCR ఉన్నప్పుడు కానీ వీళ్ళపైన ఈగ వాలినా కూడా అటాక్ చేసేవాడు. మొత్తం మంత్రులు అసలు ఒక ముగ్గురు నలుగురు కలిసి అప్పటికప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేసి దుమ్ము దులిపి పారేసేవాడు. ఏది? అపోజిషన్ పార్టీ. అంటే అప్పుడు కంబైన్డ్ ఏపీలో రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అపోజిషన్గా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఉండేవారు. అండ్ KCR ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో Congress, బీజేపీ ఈ రెండు పార్టీలు అపోజిషన్గా ఉండేవి. సో now Congress అధికారంలో ఉంది, బీఆర్ఎస్ బీజేపీ రెండు ప్రతిపక్షాలుగా ఉన్నాయి. ఒకవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన విమర్శలు కానీ, ఆరోపణలు కానీ, లేకుంటే ఇంకేమైనా వచ్చాయనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చినప్పుడు revanth reddy ప్రతిదానికి స్పందిస్తే revanth reddy వాల్యూ ఏమి ఉండదు. అంటే ముఖ్యమంత్రి ఎవరైనా సరే, revanth reddy మరొకరా కాదు, ఇంకొక రావా రెడ్డి అని కాదు. ఇక్కడ ముఖ్యమంత్రిగా ఆ హోదాలో ఉన్న వ్యక్తిని, నాయకుడిని ప్రత్యర్థులు అటాక్ చేసినప్పుడు ఆయన తరపున ఒక టీం ఉండాలి, ఆయన తరపున కొంతమంది మంత్రుల బృందం ఉండాలి. వాళ్ళు ఇమ్మీడియట్గా వితిన్ అవర్స్లో వాళ్ళపైన అటాక్ చేయగలగాలి. అప్పుడే మనకు బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రికి మద్దతుగా వీళ్ళంతా ఉన్నారు అనే ఒక మెసేజ్ కూడా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ కొంత తేడా ఏదో కనిపిస్తోంది. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే, అంటే కేటీఆర్ విమర్శలకు కింది నేతల కౌంటర్లు. అంటే కేటీఆర్ విమర్శ మనకు తెలుసు, అది KCR ఆ రోజు కాళేశ్వరం కమిషన్ ముందు హాజరయ్యే సమయంలో కేటీఆర్ చాలా అన్పార్లమెంటరీ భాషలో చాలా పెద్ద ఎత్తున విరుచుకుపడ్డాడు. ఆయన చిల్లరగాడని కూడా తిట్టేశాడు. ఎవరిని? రేవంత్ రెడ్డిని. అంటే తన తండ్రిని పిలుస్తారా, ఒక జాతి పితను కాళేశ్వరం కమిషన్ పిలుస్తుందా, కమిషన్ పిలిచేటట్టుగా revanth reddy అరేంజ్మెంట్ చేస్తారా అన్నది ఆయన అసహనం. ఆ అసహనంతో ఆయన రేవంత్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. ఎవరు? కేటీఆర్. అయితే కేటీఆర్ తిట్టిన తర్వాత ఎవరిని తిట్టాడు కేటీఆర్? సీఎంని తిట్టాడు. సీఎంని తిట్టడం అంటే Congress ప్రభుత్వాన్ని తిట్టడం, సీఎంను తిట్టడం అంటే Congress పార్టీని తిట్టడం. కనుక దీంట్లో వెంటనే ఎవరు ప్రొయాక్టివ్గా ముందుకు రావాలి అంటే ముందు మంత్రులు రావాలి, ఆ తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ రావాలి, మిగతా సీనియర్ నాయకులంతా కూడా రంగంలో దిగాలి. ఎట్లా అంటారు అబ్బాయి, మా సీఎంను ముట్టుకుంటే, మా సీఎం మీద ఈగ వాళ్తే మేము ఊరుకునే లేదనే స్థాయిలో వాళ్ళు అటాక్ చేయాలి. సో ఈ అఫెన్స్ అనేది Congress వైపు నుంచి కనిపించడం లేదు అనేది వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. అట్లాగే సరే, నాడు KCR పై ఈగ వాళ్ళ నాయకులు అంటే నేను ముందే చెప్పాను, రాజశేఖర రెడ్డి అయినా KCR అయినా అంతే. ఓకే. అండ్ ఆ తర్వాత తెలంగాణలో సీఎంకు కొరవడిన సహాయం, ముఖ్యమంత్రిపై వ్యతిరేకతతోనే నిర్లక్ష్యం, అధిష్టానంతో రేవంత్ రెడ్డి చెడిందని అంటే అధిష్టానంతో రేవంత్ రెడ్డికి చెడిపోలేదని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఈ అధిష్టానంతో రేవంత్ రెడ్డికి చెడిపోయింది అని క్యాంపెయిన్ చేస్తున్నది ఎవరంటే, ఒకటి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ప్రాయోజిత మీడియా. వాళ్ళు రోజు చేసే క్యాంపెయిన్ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Congress పార్టీ అధిష్టానంతో పూర్తిగా సంబంధాలు తెగిపోయాయి, లింక్ లేదు, రాహుల్ గాంధీ అసలు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, అట్లాగే ఇంకే రకరకాలుగా అంటే ఢిల్లీకి ఇక్కడ రేవంత్ రెడ్డికి మధ్యలో భయంకరమైన అగాధం ఏర్పడింది అనేది బీఆర్ఎస్ పార్టీ ప్రచారం. ఈ ప్రచారానికి అనుగుణంగానే కొంతమంది Congress నాయకులు కూడా ఆఫ్ the రికార్డులో మాట్లాడుతున్నారు. ఇది Congress వైపు నుంచి ఒక మైనస్ పాయింట్. మంత్రులు కావచ్చు, సీనియర్లు కావచ్చు, మరెవరైనా కావచ్చు. revanth reddy చాలా సందర్భాల్లో చెప్పారు, రాహుల్ గాంధీకి నాకు మధ్య సత్సంబంధాలు ఉన్నాయి, మేము రెగ్యులర్గా మాట్లాడుకుంటూనే ఉంటాము అని చెప్పాడు. అండ్ ఢిల్లీకి వెళ్ళినప్పుడు రీసెంట్గా మొన్న 3 రోజుల క్రితం కూడా ఆయన రాహుల్ గాంధీతో, కేసీ వేణుగోపాల్తో, పార్టీ అధిష్టానంతో కూడా క్యాబినెట్ కూర్పు, క్యాబినెట్ శాఖలు వగైరా వీటిపైన చర్చలు జరిగాయి. పీసీసీ కార్యవర్గం పైన కూడా చర్చలు జరిగాయి. సో ఇక రేవంత్ రెడ్డికి పార్టీ అధిష్టానానికి మధ్య గ్యాప్ ఉండే ఛాన్సెసే లేవు. కాబట్టి అంతవరకు ఆ పాయింట్స్ వరకు ఇందులో రాసినవి తప్పని నేనైతే గట్టిగా నమ్ముతున్నా. అట్లాగే తెలంగాణలో సీఎంకు కొరబడిన సహాయం విషయంలో మాత్రం నిజంగానే ఇది సమీక్షించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. revanth reddy సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మంత్రులు కూడా తమ పనితీరు, తమ శాఖల పనితీరు ఒక angle, at the same time తమకు కెప్టెన్గా ఉన్న revanth reddy పైన ఎవరైనా అటాక్ చేస్తే దాన్ని మనం ఎట్లా కౌంటర్ చేయాలి అనే దానికి సంబంధించి కూడా వీళ్ళ దగ్గర ముందే ఒక మెకానిజం ఉండాలి, ఒక మంత్రుల టీం ఉండాలి. ఇద్దరు ముగ్గురు ప్రోయాక్టివ్గా అఫెన్సివ్గా అటాక్ చేయగలిగితే ఈ రకమైన విమర్శలు రావు. ఎందుకంటే కేటీఆర్ మాట్లాడగానే కింది స్థాయి నాయకులు ఎవరైనా సరే, బల్మూరి వెంకట్ కావచ్చు, మరొకరు కావచ్చు, అంటే ఆ స్థాయి అనేది, అంటే కంపారిటివ్లీ ఇప్పుడు KCRకు తగినట్టు మాట్లాడాలంటే ఎవరో పొన్నం ప్రభాకర్ కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఈవెన్ భట్టి విక్రమార్క కావచ్చు, మరొకరు కావచ్చు. తక్షణం ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి కౌంటర్ చేయవలసిన బాధ్యత మంత్రులందరిపైన ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you very much.